వేములవాడ రూరల్ మండలం ఫాజిల్ నగర్ ప్రాథమిక పాఠశాలలో డైనింగ్ హాల్ నిర్మాణానికి బీజేపీ నాయకులు జక్కుల తిరుపతి గురువారం భూమి పూజ చేశారు. మధ్యాహ్న భోజన సౌకర్యం లేక విద్యార్థులు ఇబ్బంది పడుతున్న నేపథ్యంలో ఈ పనిని చేపట్టారు. తను ఎంపీటీసీగా గెలిచిన తర్వాత సుమారు 25 లక్షల సీసీ రోడ్ల నిర్మాణం, 12 లక్షల మండల పరిషత్ పనులు, ఎంపీ నిధులతో 5 లక్షల పనులు పూర్తి చేశామని తెలిపారు. హనుమాన్ ఆలయం వద్ద ముదిరాజ్ సంఘం కోసం బోరు బావులు ఏర్పాటు చేశారు. గ్రామ ప్రజలు, మిత్రుల సహకారంతో ఈ అభివృద్ధి కార్యక్రమాలు జరిగాయని, బండి సంజయ్ గారి సహకారంతో స్కూల్ కు కావలసిన మిగతా అవసరాలు కూడా త్వరలోనే తీర్చుతామని తెలిపారు.
ఈరోజు మన పాదునారు గ్రామంలో మండల పరిషత్ నిధులతో మన ప్రాథమిక విద్యాలయంలో ఇప్పుడే మనం విద్యార్థులకు సంబంధించి డైనింగ్ హాల్ కోసం మనం ఇప్పుడే భూమి పూజ చేసుకోవడం జరిగింది. దాదాపు మేము ఎంపీటీసీగా గెలిచినప్పటి నుండి కూడా అనేక పనులు చేసాం. దాంతోపాటు కూడా ఈ స్కూల్కు మనం సుమారు ఒక 5.5-6 లక్షల వరకు మనం బడ్జెట్ అప్పుడు అడగంగానే మనం ఇవ్వడం జరిగింది. ఆ యొక్క పనులను ఈరోజు భూమి పూజ చేసుకోవడం జరిగింది. విద్యార్థులకు కొంచెం స్కూల్ ఆవరణ కూడా అంత చిన్నగా ఉంది, వాళ్ళకు భోజనం చేయడానికి ఇబ్బంది అవుతుందని చెప్పి ఈ స్కూల్కి సంబంధించిన చైర్మన్ కావచ్చు, మరి అలాగే స్కూల్ సంబంధించిన టీచర్లు చెప్పడం జరిగింది. సరే అని చెప్పి మనం ఈ వారికి అన్నం తినడానికి ఈ యొక్క గదిని ఏర్పాటు చేయడం చాలా సంతోషంగా భావిస్తూ ఉన్నాం. మేము గెలిచాక కూడా చాలా అనేక పనులు చేయడం జరిగింది. సీసీ రోడ్ల నిర్మాణం, మరి అలాగే మన ఎంపీ గారి నిధులతో కూడా అనేక 15 లక్షల, సుమారు 15 లక్షల పైచిలకు నిధులు తీసుకురావడం జరిగింది. మరి అలాగే మా మండల పరిషత్ నిధులతో కూడా బీరప్ప టెంపుల్ వరకు ఒక 13 లక్షల వ్యయంతో సీసీ రోడ్ నిర్మించడం, మొన్నటికి మొన్న చూసుకుంటే దాదాపు ఒక 15 లక్షల ఎన్ఆర్ఈజిఎస్ ద్వారా నిధుల ద్వారా సీసీ రోడ్ల నిర్మాణం, మరి అనేక కార్యక్రమాలు చేపట్టడం జరిగింది. మాకు ప్రజలు ఇచ్చిన అవకాశాన్ని మా వంతు కృతాభక్తిగా మేము పనిచేయడం చాలా సంతోషంగా భావిస్తాను. ఈ యొక్క కార్యక్రమంలో పార్టిసిపేట్ చేసిన ప్రతి ఒక్కరికి వార్డు సభ్యులు, మరి అలాగే చైర్మన్ గారు, స్కూల్ సంబంధించిన చైర్మన్ గారు, మళ్ళీ మా తోటి మిత్రులు అందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేస్తూ ఉన్నాం. వచ్చిందానే?